Praise the Lord. ఈ ఉదయకాలంన మనమందరము దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధించడానికి, వాక్యం ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో చేరవచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము వాక్యం ధ్యానించడం మరి దేవునికి ఎంతో ఇష్టమైన కార్యం. మరి మనము దేవునితో సమయం గడపడం ఎంతో అద్భుతమైనటువంటి సమయం. ఆయన మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానమైన, ఇన్స్ట్రక్షన్ అయినా, హెచ్చరిక అయినా దాన్ని తీసుకొని మనము ముందుకు సాగడానికి దేవుడు కృప చూపించునుగాక. ఈ దినం దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది ఏంటంటే యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తికొనుచు రక్షించువాడను నేనే. ఎంత అద్భుతమైన మాట కదా! ఒక గొప్ప వాగ్దానం ఇది. మనము ఎంతమంది ఓల్డ్ ఏజ్లో నేను ఎలా చేయాలి అని బాధపడే వాళ్ళు ఉంటారు. పిల్లలు దూరంగా ఉండడం, మరి ఎంతో ఒంటరితనం అనుభవిస్తున్నటువంటి తల్లిదండ్రులు, మరి బాగా ముదిమి వచ్చేసి కొన్ని పరిస్థితులలో పనులు చేసుకోలేక మరి అనారోగ్యం ఉంటూ మరి కొన్నిసార్లు పిల్లల మీద ఆధారపడవలసి వస్తుంది. కానీ పిల్లలు మనకు దూరంగా ఉన్నారనుకోండి, అప్పుడు మనం ఏం చేయగలుగుతాము? చాలాసార్లు ఏంది పరిస్థితి అని చాలా బాధ వచ్చేస్తుంది కదా, చాలా డిప్రెషన్ వచ్చేస్తుంది. అప్పుడు మనం అనుకుంటాం, ఏంది ప్రభా అసలు ఎందుకు మేము బతకడం, ఇంకా ఇంకా ఎందుకు ప్రభా మమ్మల్ని ఎందుకు తీసుకో అనేటువంటి ఆలోచనలు వచ్చి చాలామంది వేదనతో దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. ఎందుకు తండ్రి ఇంకా మాకు ఈ సమయం ఎందుకు ఇచ్చావు, ఎందుకు ప్రభా మేము ఇంకా ఈ లోకంలో ఉన్నాము, తొందరగా మమ్మల్ని తీసుకో అని అడిగేవారు ఉన్నారు. మరైతే దేవుడు మాత్రం మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, ఎందుకంటే నేనే నిన్ను చేశాను, నేనే చంకబెట్టుకుంటాను, ఎందుకంటే నాకు తెలుసు నిన్ను చేసిన వాడను నేనే, కాబట్టి నేనే నిన్ను సంరక్షించాల్సింది నేనే, మన పిల్లల్ని కూడా మనము వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చే వరకు, వాళ్ళ జీవితం వాళ్ళు జీవించగలిగే వరకు, పెళ్ళిళ్ళు అయ్యే వరకు కూడా వాళ్ళను మనం ఎంతగానో పోషిస్తాము, వాళ్ళకి ఎంతగానో సహాయం చేస్తాం, వాళ్ళను ఒక స్థితిలో ఉంచాలని ఎంతగానో మనం పోరాడుతూ ఉంటాం. కానీ వారికి మరి పెళ్ళైతే, పిల్లలైన తర్వాత మరి కొంతమంది అయితే పెళ్ళైన వెంటనే పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది, మరి కొంతమంది అయితే దూరంగా వెళ్ళిపోయేవారు ఉద్యోగరీత్యా. మరి ఒక్కొక్కసారి తల్లిదండ్రులు అంటే ఇంట్రెస్ట్ ఉండక అసలు పట్టించుకోక ఉండేవాళ్ళు, రకరకాల మనుషులు ఈ లోకంలో ఉంటారు. అయితే దేవుడు మాత్రం వాగ్దానం ఇస్తున్నాడు, నేను ఉంటాను, మీరు ఎవరూ లేరు నాకు అని అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నేను మిమ్మల్ని చేశాను, నేనే చంకన పెట్టుకుంటాను, ముదిమి వచ్చే వరకు కూడా నేనే మిమ్మల్ని రక్షిస్తాను, ఎత్తుకుంటాను, రక్షిస్తాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. నిజానికి ఈ వాగ్దానము ఎవరికంటే ఇది ఇశ్రాయేల్ దేశానికి. ఎందుకంటే ఇశ్రాయేల్ దేశంను ఆయన సృజించాడు. ఇశ్రాయేల్ దేశంను గురించి ఆయనకున్నటువంటి ఆ అభిప్రాయము, అంటే ఆయన యొక్క చిత్తము అలా ఉంది, ఆయన యొక్క ప్లాన్ అలా ఉంది. ఇశ్రాయేలీలను తను ఎంత కాలమైనా సరే, ఇప్పుడు చూసారా, ఇప్పటికీ కూడా ఆయన ఇశ్రాయేల్ దేశంని ఎంతగా కాపాడుతున్నాడు, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఎంతగా మరి ఆయన వారిని కాపాడుతూ వస్తున్నాడు కదా. మరి మన జీవితాలలో మరి అది ఇశ్రాయేలీలకు. కానీ ఈ వాక్యము మనకు ఇవ్వబడింది, ఈ వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానాలు కూడా మనకు ఇవ్వబడ్డాయి. అందుకే పౌలు గారు చెప్తారు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాగ్దానములన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయని చెప్తారు. అంటే ప్రతి ఒక్క వాగ్దానం కూడా మనకు చెందింది. అందుకే నీకు నాకు, నీ చేతిలో నా చేతిలో బైబిల్ గ్రంథం ఉంది. ఇవి ఒక్కొక్కళ్ళకి ఇవ్వబడినటువంటి వాగ్దానాలు. ప్రతి ఒక్కరికి మరి పర్సనల్గా దేవుడు వాగ్దానం ఇస్తూ ఉంటాడు. అలా మనం తీసుకోగలిగితే, కొంతమంది వాటిని తీసుకోరు. అంటే చాలాసార్లు మనము వాగ్దానాలు చదువుతాము, మరి ఆ వాగ్దానాన్ని మైండ్కి తీసుకోము. ఒక్కొక్కసారి దేవుడు ఖచ్చితంగా అది మన మైండ్కి తాకేలాగా చేస్తాడు. అది మనకు ఖచ్చితంగా అదే మనకు వాగ్దానం అనుకోవాలి. మరి ఈ సమయంలో మరి మాట్లాడుతుంటే ఎవరికి ఇది మరి టచ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనము ఎంత ముదిమి వయసులో ఉన్నా మనము దేవుని పైన ఆధారపడి ఉంటే దేవుడు అన్ని విధాలుగా కూడా రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ప్రతి ఒక్కరిని కూడా, అంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ఆయన సృష్టించాడు. ప్రతి ఒక్కరిని జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన తన ప్రణాళిక చొప్పున సృష్టించాడు. ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించాడు. ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో సృష్టించాడు. కాబట్టి మనం అస్సలు భయపడవలసిన అవసరం లేదు. నాకెవరూ లేరు, నాకు ఎలాగా అని చాలా మనకు చాలా అనుమానాలు ఉంటాయి. నాకు ఏమన్నా అయితే ఎలాగా, నేను కింద పడితే ఎవరు లేపుతారు, నేను ఒకవేళ నాకు ఏదైనా అయితే ఎలాగా, ఎవ్వరు లేనప్పుడు ఏమన్నా అయితే ఎలాగా, ఇలాంటి ఆలోచనలు చాలాసార్లు మనకు రావడం వల్ల మనము ఒక ఇంటర్నల్గా అంటే మానసికంగా ఒక రకమైన ఇంకా ఎక్కువ వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. జనరల్గానట స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఎవరైనా సరే వాళ్ళు 20 సంవత్సరాలు ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఏమనుకుంటారంట అంటే ఇంకా 10 సంవత్సరాలు తాము ఇంకా యంగ్గా ఉన్నాము అనుకుంటారంట. 30 సంవత్సరాల వాళ్ళు 20 సంవత్సరాల వాళ్ళలాగా, 40 సంవత్సరాల వాళ్ళు 30 సంవత్సరాలలాగా, 50 సంవత్సరాల వాళ్ళు 40 సంవత్సరాల వాళ్ళ అలాగా ఫీల్ అవుతూ ఉంటారంట. అది మానసికమైనటువంటి స్టడీ చేస్తుందంట. అయితే మరి మన జీవితంలో మనము ఎంత అంటే మనం ఎంత ఓల్డ్ అయినప్పటికీ కూడా మన యొక్క జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక అధికంగా ఉంది. మరి యెషయా భక్తుడు రాస్తున్నటువంటి ఈ మాటలను బట్టి, దేవుడు యెషయా ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి మనము ఎప్పుడు కూడా నిరాశకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనలను ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో చూసుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని చూసుకోవాలని, మనల్ని ఎత్తుకోవాలని, మనల్ని సంరక్షించాలని ఆయన డిసైడ్ చేసుకున్నాడు. అలా చేస్తాడు, అంతే. ఆయన తప్పకుండా చేస్తాడు. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, నేను చెప్పానమ్మా, నేను వస్తానని చెప్పాను కదా, నేను తప్పకుండా వస్తాను, ఎందుకు వరి అవుతారు అని చెప్తూ ఉంటారు కదా మన పిల్లలు. మనమే ఒక్కొక్కసారి నమ్మం, ఏమో వస్తాడో రాడో, సమయానికి వస్తాడో రాడో, తీసుకురమ్మని తీసుకొని వస్తాడో రాడో, మెడిసిన్స్ అయిపోయాయి, మెడిసిన్స్ తెస్తాడో తేడో, ఇలాగా మనం చాలా అనుమానాలు పడుతూ ఉంటాం. కానీ నమ్మకం అనేది, విశ్వాసం అనేది ఉన్నప్పుడు మనం దాని గురించి వరి కాకుండా ఉంటాం. వరి అనేది మన వృద్ధాప్యాన్ని ఇంకా అధికం చేస్తుంది. కాబట్టి మనము వరి లేకుండా ఉండడానికి దేవునిపైన ఆధారపడాలి. మనం వరి లేకుండా ఎప్పుడు ఉంటాము అంటే ఎప్పుడైతే దేవునిపైన మన చింత యావత్తు వేయమని చెప్తున్నాడు దేవుడే. పేతురు రాస్తున్నటువంటి పత్రికలో ఆయన చెప్తున్నాడు, మీ చింత యావత్తు దేవునిపైన వేయండి, ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. రేపటి గురించి ఎప్పుడు కూడా చింతించొద్దని ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్పాడు. దేని గురించి చింతపడకూడి అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నారు. కాబట్టి మనము చింతపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు. ఎప్పటి వరకు అంటే ముదిమి వచ్చే వరకు నిన్ను చంకన ఎత్తుకుంటాడంట. మనము చిన్నపిల్లల్ని చంకలో ఎత్తుకుంటాం కదా. అయితే మనం పెద్దవాళ్ళం అయిపోయినాక మరి నడవలేని స్థితి వస్తుంది కదా. ముసలి వాళ్ళు అయినప్పుడు చాలా నడవలేని స్థితి వచ్చినప్పుడు అప్పుడు మరి ఎవరెత్తుకుంటారు? కొంతమంది పిల్లలు, కొడుకులు వాళ్ళ తల్లుల్ని లేకపోతే తండ్రుల్ని ఎత్తుకొని తిరిగే వాళ్ళు ఉంటారు. అయితే దేవుడైతే తప్పకుండా ఎత్తుకుంటాడు. ఆయన అస్సలు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఇశ్రాయేలీలతో ఆయన ఏం చెప్తున్నాడంటే, యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, వారిలో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంకబెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఎంత గొప్ప సంగతి దేవుడు చెప్తున్నాడు. ఇశ్రాయేలులో శేషం అంటే చాలామంది అవిధేయత చూపించి రాలిపోయారు కదా. తర్వాత అనేక మంది పాపం చేసి శిక్షను అనుభవించారు, లేకుండా పోయారు. అయితే శేషం ఉన్నారు. ఆ శేషించినటువంటి వారితో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమంటే, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరించబడుతున్నారు మీరు. అంటే నేనే భరిస్తున్నాను మిమ్మల్ని. గర్భమున పుట్టినది మొదలుకొని నేనే భరిస్తున్నాను. మరి చిన్నప్పుడు మన చిన్న చిన్న బేబీస్గా ఉన్నప్పుడు పుట్టిన బిడ్డలను ఏ విధంగా తల్లులు చూసుకుంటారో ఆ విధంగా చూసుకుంటున్నాడంట దేవుడు. నేనే మిమ్మల్ని భరిస్తున్నాను. ఎంత భరించాలి కదా. చిన్న పిల్లల్ని ఎలాగ చూసుకుంటారు? ఒక తల్లికి నిద్ర ఉండదు అసలు. ఎంతగా జాగ్రత్తగా ఇన్ని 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 గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి, ఇన్ని గంటలకు ఒకసారి తడిసిపోయిన బట్టలు మారుస్తూ ఉండాలి, ఎన్నో చేయాలి. ఆ బిడ్డకు స్నానం చేయించాలి, బట్టలు మారుస్తూ ఉండాలి, మరి మా ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు మందులు వేయాలి, ఎన్నో తినిపించాలి, అన్నీ చేయాల్సిందే కదా. అలాగా భరించినట్ల నేను భరిస్తున్నాను, భరించాను. మరి అంతేకాదు, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంకబెట్టుకుంటున్నాను, నేనే చంకబెట్టుకుంటున్నాను, తల్లి కాదు, నేనే చేసుకుంటున్నాను, నేనే మిమ్మల్ని చూసుకుంటున్నాను. ఇప్పుడు కూడా చూసుకుంటాను. మీరు ముదిమి వస్తే కూడా మీరు వరీ కావద్దండి, నేను చూసుకుంటాను. మీ తల వెంట్రుకలు నెరిసినా కూడా నేను చూసుకుంటాను, ఎందుకంటే నేను చేశాను కాబట్టి నేను చూసుకుంటానని ఆయన చెప్తున్నాడు. ఎంత ధైర్యం కలిగించే వాక్యము. మనము దేవుని వాగ్దానం నమ్మొచ్చు, ఎందుకంటే ఆయన మార్పు లేని దేవుడు, మారని దేవుడు. పూర్వకాలం ఆదామును సృష్టించిన సమయంలో దేవుడు ఎలాగున్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, పాతకాలంలో అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు, ముందు కూడా అలాగే ఉంటాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. కాబట్టి మనం ఆయనని నమ్మాలి, నమ్మొచ్చు. తర్వాత ఆయన నన్ను ఎవరికైనా సాటి చేయగలరా మీరు? నా వంటి దేవుడు ఎవరు కూడా లేరు. కాబట్టి మీరు నన్ను నమ్మితే మీరు తప్పకుండా మంచి జీవితాన్ని చూస్తారు. ఆయనతో సమానమైనటువంటి దేవుడు ఎవ్వరూ లేరు. ఆయనకు మన పట్ల నిరంతరము అంటే అనుదినము నూతనంగా వాత్సల్యము పుడుతూ ఉంది. మరి మీకా గ్రంథంలో ఏం రాయబడిందంటే 7వ అధ్యాయం 18వ వచనంలో, తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరం చూపుటయందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును అని చెప్తున్నాడు. వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతు. ఎంత గొప్ప దేవుడు ఆయన అంటే మన దోషములన్నీ పరిహరిస్తాడు. మనం ఎన్ని పిల్లలను తల్లులు తండ్రులు అలాగే క్షమిస్తూ ఉంటారు కదా, వాళ్ళు తప్పులు చేస్తారు, అయితే దేవుడు తల్లిదండ్రులు క్షమిస్తూ ఉంటారు. అలాగే దేవుడు కూడా మనల్ని ఎంతగానో క్షమిస్తాడు. ఆయన మనల్ని అలాగా అంటే కోపం ఉంచుకొని మనల్ని దూరం పెట్టే దేవుడు కాదు ఆయన. ఆయన దయాసముద్రుడు, సమృద్ధుడు. ఆయన నిరంతరం కనికరపడేవాడు. ఆయన ఎంతగా కనికరిస్తాడంటే మన దోషంనంతా పరిహరిస్తాడు, మన అతిక్రమముల విషయమే క్షమించు దేవుడు ఆయన. అలాంటి దేవుడు ఎవరూ లేరు, ఆయనతో సముడైనటువంటి దేవుడు ఎవరూ లేరు. మరి ఆయన ఎంతగానో కనికరం చూపడంలో ఆయనకు సంతోషం అంట. అంటే మనం అనుకుంటాం, అమ్మో ఆయనకు దేవునికి ఎంత కోపం వస్తుందో అని చాలామంది భయపడి అసలు పాపం చేసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది నేను పాపం చేశానని, ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే దేవుడు ఉగ్రత చూపిస్తాడేమో అని. మనం కూడా ఒక్కొక్కసారి తల్లిదండ్రుల దగ్గర కూడా అలాగే వెళ్ళం కదా. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మరి అమ్మో మా నాన్న కొడతాడు, అమ్మో మా మమ్మీ కొడుతుందని. కానీ నిజానికి వాళ్ళు క్షమించే వాళ్ళే ఎప్పుడు కూడా. ఒకవేళ శిక్షిస్తే అప్పటికి శిక్షిస్తారు, ఆ తర్వాత వాళ్ళు తప్పకుండా క్షమిస్తారు. అలాగే మన తండ్రి అయిన దేవుడు కూడా మన యందు కనికరం చూపడానికి సంతోషిస్తాడు. అలాగే ఆయన నిరంతరం కోపం ఉంచుకునేవాడు కాదు. ఆయన మన యందు జాలి పడతాడు, మన దోషాలను అణిచివేస్తాడు. ఆయన అంతేకాకుండా వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో పడవేస్తాడని ప్రవక్త అయిన మీకా చెప్తున్నాడు. ఆ విధమైనటువంటి ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎప్పటికీ కూడా షరతులు లేని ప్రేమ. అలాంటి ప్రేమ కలిగి ఉన్నటువంటి ఆ దేవాది దేవుని మనం నమ్ముకుంటే ఆయన ఎప్పటికైనా నిన్ను వదిలిపెట్టడు. ఆయన నీ జీవితంలో చేస్తున్నటువంటి అనేకమైన అద్భుత కార్యాలని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఈ వాగ్దానం మనం తీసుకుందాం. దీనిని మనం ఎత్తి పట్టుకొని అనుదినం ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఆల్రెడీ పెద్దవారైతే తప్పకుండా ఈ వాగ్దానము నమ్మండి. దేవుడు మీతో ఉన్నాడు, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీరు కష్టము కష్టము మాకు కష్టము అని అనుకుంటే అసలు అలా అనుకోవద్దు. ఎందుకంటే తగిన సమయంలో He is always on time. ఆయన ఎప్పుడు కూడా కరెక్ట్ టయానికి మీకు సహాయం పంపిస్తాడు, కరెక్ట్ సమయానికి మీకు సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఆయన మనతో ఉంటాడు, మనకు సహాయం చేసే దేవుడు, మనకు సహాయకులను పంపించే దేవుడు ఆయన. కాబట్టి మనం నమ్మి విశ్వాసంతో ముందుకు సాగుదాం. అలాగే ఇంకా యవన మన నడిప్రాయంలో ఉన్నటువంటి వారు ఒకలాంటి ఒక అనిశ్చిత స్థితిలో ఎలాగా అని ఓల్డేజ్ గురించి భయపడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ వాగ్దానము ఎంతగానో ధైర్యం ఇస్తుంది. తప్పక నమ్మండి, దేవుడు తన యొక్క మాటను ఎప్పుడు కూడా మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మకమైన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన ఎప్పుడు కూడా వాగ్దానం నెరవేర్చక మానడు. ఆయన వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడు. కనుక నమ్మి విశ్వాసంతో ఆ వాగ్దానంను పట్టుకుందాం. ఆయన నాకు తోడున్నాడు, నాకు భయం లేదు. ఆయన నాకు తోడున్నాడు, నాకు భయం లేదు అన్న మాటలు మాట్లాడుకుని దేవుని స్తుతిస్తూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. అవును ప్రభా, వాగ్దానములు ఇచ్చే దేవుడవు నాయన. మరి నీవు వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, వాగ్దానమును నెరవేర్చుటకు సమర్థుడమైన దేవుడవు ప్రభా. నీవు ఇచ్చిన ఈ వాగ్దానమును మేము నమ్ముతున్నాము. ఈ వాగ్దానం నాకే అని నేను నమ్ముతున్నాను. ఈ వాగ్దానం తీసుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. ముదిమి వచ్చే వరకు మమ్మల్ని ఎత్తుకుంటావు కాబట్టి నేను నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మా తండ్రి, నీవు మమ్మల్ని చేసి ఉన్నావని మేము నమ్ముతున్నాము. మమ్మను చంకబెట్టుకుని వాడవు తండ్రి, మమ్మలను ఎత్తుకొని రక్షించేవాడవు. అందువల్ల అందు నిమిత్తమై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో ఏమి జరిగినా సమస్తము తండ్రి నీ చేతుల మీదుగా నీవే సమస్తము జరిగించుము. మాకు ఎప్పుడు ఏది అవసరమైనా తండ్రి నీ దూతలను పంపిస్తావు ప్రభా, నీవు సహాయకులను పంపిస్తావు తండ్రి. సమయానికి తండ్రి ప్రతి సమయంలో కూడా మీరు మమ్మల్ని చూస్తున్నారు. ప్రతి పరిస్థితిలో మీరు మాతో ఉన్నారు ప్రభా. మా కష్టంలో మీరున్నారు నైనా ప్రభా. మేము మిమ్మల్ని చూడడం లేదు, కానీ చూడకపోయినా మేము ఆ ఫీల్ అవడానికి సహాయం చేయండి. మీ సన్నిధిని మేము అనుభవించడానికి సహాయం చేయండి. ఆ ధైర్యంను మాకు అనుగ్రహించండి ప్రభా. ఆ ధైర్యంతో మేము ముందుకు సాగడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ తండ్రి, మీరు ఈ దినము ఉదయకాలంలోనే మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రార్థనలు మీరు అంగీకరించండి తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం తిరిగి మేము మా పనులలో వెళ్తుండగా మా పనులన్నింటిలోనైనా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. మా ఉద్యోగ జీవితాలలో మాకు ఎలాంటి స్కిల్స్ కావాలో, ఎలాంటి జ్ఞానం కావాలో తండ్రి, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా, నీకు మహిమకరంగా ఎలాగుండాలో అవన్నీ కూడా మీరు మాకు నేర్పించండి, మమ్మల్ని నడిపించండి. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి నీతో ఎల్లప్పుడూ కూడా సంబంధం కలిగి నీతో మాట్లాడుతూ ఉండడానికి మాకు సహాయం చేయండి. నీ సన్నిధిని మేము అనుభవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా పరీక్షలు రాసి ఉన్నారు. మా ప్రభా ఎంతో కష్టపడ్డారు తండ్రి. మరి వారు ఎంతగా మరి తమ యొక్క కృషిని అంతటిని కూడా మరి అక్కడ పరీక్షల్లో చూపించారు. మా తండ్రి దేవా, ఆ పరీక్షల రిజల్ట్ రాని ఉండగా తండ్రి ప్రభా, ప్రతి బిడ్డ కూడా సంతోషంగా మా యొక్క చక్కటి ఉత్తీర్ణత పొందుకొని ప్రభా ముందుకు సాగడానికి తండ్రి తమ ఫ్యూచర్ని చక్కగా మరి ప్లాన్ చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి యొక్క తలంపులన్నింటినీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాం. నీ చిత్తానుసారంగా తండ్రి వారు తమ యొక్క వృత్తులను కానీ తమ యొక్క స్టడీస్ను కానీ ఎన్నుకోవడానికి సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమందినైనా ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు, వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒక మార్గం చూపించండి, లేదా ఉద్యోగం చూపించండి తండ్రి. వారు ఎంత కష్టపడుతున్నారు మీరు చూస్తున్నారు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారు నాయన. అప్పులు చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు ప్రభా. దయ ఉంచండి, వారికి సహాయం చేయండి నాయన. వారి ఎదుట తండ్రి అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మరి వివాహ ప్రయత్నం చేసిన వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి ప్రభా. నిరాశకు ఎవరు కూడా నిరాశకు గురి కాకుండా వాళ్ళను కాపాడండి, లేవనెత్తండి మా ప్రభానైనా. ప్రతి ఒక్కరి పట్ల కూడా మీ యొక్క ప్రణాళిక ఉన్నది. ప్రతి ఒక్కరికి నైనా మీరు తప్పకుండా తగిన సాటి అయిన సహాయాన్ని మీరు అందిస్తారు దేవా. ఆ నిశ్చయతతో, ఆ యొక్క నిరీక్షణతో వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా మా తండ్రి. మేము నీ పైన ఆధారపడి ఉన్నాం, కనికరించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి అయిన దేవుడు తండ్రి, మా ప్రభా, మా హృదయాలను ఎరిగిన దేవుడు, మాకున్న ఆశలు కోరికలు సమస్తం మీరు ఎరిగిన దేవుడు ప్రభా. నీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినా కూడా మీరు కాదనరు తండ్రి. దయ ఉంచండి, మరి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. ఎంతమందినైనా కుటుంబాల్లో సంబంధాలు సరిగా లేవో ఆ కుటుంబాలను ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ప్రభానైనా ఎవరైనా తమ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తుంటే అలాంటి వాళ్ళని మీరు గద్దించండి మా ప్రభానైనా. తప్పకనైనా ప్రతి కుటుంబంలోనైనా వృద్ధులు ఉన్నట్లయితే వారిని వారు తప్పకుండా పిల్లలు చక్కగా ఆదరించినట్లుగా, చక్కగా ఆదరణకరమైనటువంటి పరిస్థితులు కల్పించినట్లుగా మా ప్రభా నాయన మరి వారిని చక్కగా మరి పోషించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రుల శ్రమను వారు గుర్తించేటట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, ఎంత కష్టపడి పిల్లల్ని పెంచుతారు, ఎంత కష్టపడి వాళ్ళని చదివిస్తారు, ఎంత కష్టపడి వాళ్ళను ఒక ఉన్నతమైన స్థాయిలో చూడాలని ఆశపడతారు ప్రభా. మరి ఆ బిడ్డలు తండ్రి మరి వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రులు సరిగా చూసుకోకుండా ఎవరైతే ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేసి ప్రభా మరి ఎవరు కూడా ఆ విధంగా చేయకుండా, నిజమైన విశ్వాసులు ఎవరు అలా చేయరు. మా తండ్రి దేవా, నీ యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులను చక్కగా చూసుకోవడానికి తల్లిదండ్రులైనా సరే, గ్రాండ్ పేరెంట్స్ అయినా సరే, ప్రతి ఒక్కరిని కూడా నాయన మరి ఆ పెళ్ళిళ్ళైన వారైతే మరి అత్తగారి వైపు ఉన్నటువంటి వాళ్ళనైనా మరి తల్లిదండ్రులైనా సరే ప్రభా, ఇటువైపు వారిని అటువైపు వారిని ఇద్దరూ కూడా మా ప్రభా చక్కగా చూసుకోవడానికి మీరు కృప చూపించండి. వారిలో ఆ ఫీలింగ్, ఆ యొక్క గౌరవం, తల్లిదండ్రుల పట్ల గౌరవం, పెద్దల పట్ల గౌరవం, అత్తమామల పట్ల గౌరవం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి వారు ఆదరణతోనైనా సంతోషంతో ప్రేమతో ఏదైనా చేయాలి. ప్రేమ లేకుండా ఏం చేసినా లాభం లేదు ప్రభా. ప్రేమ లేకుండా తండ్రి ఎంత మరి కొండలను పెకలించగలిగిన విశ్వాసం ఉన్న మా తండ్రి నైనా మరి మా కాల్చుటకు శరీరం అప్పగించిన మరి ఏ ప్రేమ లేకుండా ఏం చేసినా లాభం లేదని మీరు వాక్యంలో సెలవిస్తున్నారు. మా ప్రభా నాయన మరి ప్రేమతో మేము చేయడానికి, ప్రేమతో మా తల్లిదండ్రులను చక్కగా చూసుకోవడానికి మీరు కృప చూపించండి ప్రభా. మరి ఎంతోమందినైనా మరి తమ తల్లిదండ్రులను మరి వృద్ధాశ్రమాలలో చేర్పిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా ప్రభా సంతోషంగా చూసుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. కుటుంబంలో మరి చిన్నపిల్లలకు గ్రాండ్ పేరెంట్స్ ఎంతో అవసరం నాయన ప్రభా. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మరి మా ఆధ్యాత్మిక అనుభవాలు ఆ పిల్లలకు ఎంతో నేర్పిస్తాయి, వారిని చక్కటి మార్గంలో పెరిగేలా చేస్తాయి. కనుక ప్రభా అలాంటి పరిస్థితిని ప్రతి కుటుంబంలో జరిగించమని, కలిగేలా చూడమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో శాంతికరమైన పరిస్థితులు దయచేయండి ప్రభా. నీవు ప్రతి కుటుంబంలోనైనా సెంటర్గా ఉండి తండ్రి మరి ప్రతి ఒక్కరిని ప్రేమతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరెవరైతేనైనా మరి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారో, క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో యేసునామములో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన మరి సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి మంచి సమయం మంచి డాక్టర్ల యొక్క సహాయం అనుగ్రహించండి ప్రభా. జ్ఞానము కలిగిన డాక్టర్లు తండ్రి చక్కగా చేయడానికి సహాయం చేయండి. వారికి శక్తి బలం అనుగ్రహించండి ప్రభా. మరి ఆ సర్జరీ గుండా మరి త్వరగా కోలుకొని బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. కీమోథెరపీల గుండా, సర్జరీ, డయాలసిస్ల గుండా వెళ్తున్న వారికి తగిన సహాయం చేసినైనా స్వస్థత అనుగ్రహించి ఇక మీదటనైనా వారికి అలాంటి పరిస్థితి ఆ అవసరత రాకుండా కాపాడమని కూడా స్వస్థతనిస్తే ప్రభా మరి అవసరత రాదు. మా ప్రభా మీరు ఆ విధమైన కృపను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా రకరకాల వ్యాధులతో, స్కిన్ అలర్జీస్తో, మరి వాతావరణం వల్ల కలుషితమైనటువంటి గాలి పీల్చి ఎంతమందినైనా భయంకరమైన ఆయాసంతో ప్రభా, లంగ్స్లో ప్రాబ్లంతో ఊపిరి ఆడని స్థితులలో ఎంతమంది ఉన్నారో వారందరినీ యేసునామంలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి స్కిన్ అలర్జీస్ని అంతా తీసివేయండి. అనేకమైన రకాల ప్రభా వ్యాధులు తండ్రి, ఆ వ్యాధులన్నిటి నుంచి విడుదల, స్పాండిలైటిస్ నుంచి విడుదల, తలనొప్పుల నుంచి విడుదల ప్రభా నాయన, మరి థైరాయిడ్ సమస్యల నుంచి విడుదల, గ్యాస్ట్రైటిస్ వాళ్ళ నుంచి విడుదల దయచేయండి. మా ప్రభా స్టమక్లో ఉన్న Problems అన్నీ కూడా తొలగించండి, ఇంటెస్టైన్స్లో ఉన్న Problems అన్నీ తొలగించండి ప్రభా. ఎంతమంది అయితే నేను సర్జరీస్ గుండా వెళ్ళి ఉన్నారో వారందరూ కోలుకుంటున్నటువంటి వారిని త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికోజ్ వెయిన్స్తో బాధపడుతున్న వారు, సయాటికా పెయిన్తో బాధపడుతున్న వారు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మరి కండరాలలో నొప్పులు, తన నరాలలో సమస్యలు, ప్రతి సమస్య నుంచి విడుదల, బ్రెయిన్లో సమస్యల నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి దేవా, ప్రతి సమస్య నుంచి కూడా, ప్రతి అనారోగ్యం నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా స్వస్థపరచండి. అవును తండ్రి, మీరు ప్రతి సమస్యను కూడా తీసివేయగలిగిన శక్తివంతుడైన దేవుడు ప్రభా. మేము నిన్ను అడుగుతున్నాం తండ్రి, మీరు తప్పకుండా బాగు చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వృద్ధులైన వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారికి అందరికీ కావాల్సిన సంతోషము, సమాధానము, ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, చక్కటి వాక్యం వినే కృపను వారికి దయచేయండి. మా ప్రభా సమస్తమైన దీవెనలు వారికి అనుగ్రహించమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము.
ప్రార్థన జీవితం
వారికి అనుగ్రహించమని తండ్రి, తమ గ్రాండ్ Children ని చక్కగా పెంచడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశాన్ని, ప్రపంచాన్ని అంతటిని దీవించి మా రాష్ట్రాన్ని దీవించండి. ఇక్కడ ఉన్నటువంటి భయంకర పరిస్థితులనైనా సరిచేయమని ప్రభా సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా. తండ్రి దేవా, మీరు చూస్తున్నారు, సమస్తమును మీరు బాగు చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, మరి యెరూషలేమును దీవించి వారి నగరుల్లో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిన్నెరిగే కృపను దయచేయండి తండ్రి. మా ప్రభా, వాక్యం ప్రకటించబడుతుండగా ప్రతి ఒక్కరు అంగీకరించే కృపను దయచేయండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నాయన మరి వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరిచి వారు నిన్ను చూడడానికి, నిన్ను అంగీకరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి ఒక్కరిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, సేవకులను ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి మా దేశమును పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా జీవితాలలో మీరుండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి. సంతోషము, సమాధానం అనుగ్రహించండి. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.